హాయ్ అండి. ఈ రోజుల్లో డ్రగ్స్, గంజాయి ఇటువంటివి ఎక్కువగా ప్రివైల్ అవుతున్నాయి. యువత ఇటువంటి చెడు మార్గాలకి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే యువత ఇలా చెడు మార్గాన్ని ఎన్నుకొని గంజాయికి, మత్తు పదార్థాలకి అలవాటు పడతారో అటువంటి సందర్భాల్లో వాళ్ళ జీవితం వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే మందుకి లేకపోతే ఇటువంటి చెడు వ్యసనాలకి బానిస అవుతుంటారో వాళ్ళు సమాజానికి బరువుగా మారుతారు. వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ కూడా బయట పడిపోవాల్సి ఉంటుంది. కాబట్టి యువత అందరూ కూడా ఇటువంటి డ్రగ్స్ లేకపోతే గంజాయి లేకపోతే వీటికి దూరంగా ఉండి మంచి నడవడిక కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళకి ఇటువంటి సమాచారం, ఈ ఎన్డిపిఎస్కి సంబంధించినటువంటి సమాచారం ఏమున్నా కూడా మాకు తెలియచేసినట్లయితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఈ కంచరపాలెం పోలీస్ స్టేషన్కి సంబంధించి ఈ పరిధిలో పెడ్లర్స్ కానీ, లేకపోతే గంజా డ్రగ్స్ యూజర్స్ కానీ, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేసినా, లేకపోతే ఎటువంటి తయారీ చేయటం, లేకపోతే ఎక్కడి నుంచో తీసుకురావటం, అమ్మడం లాంటి పనులు ఎవరు చేసినా కూడా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏ ఒక్కరూ కూడా డ్రగ్స్, గంజా లాంటి వాటికి, మత్తు పదార్థాలకి బానిస కాకుండా చూడండి, చూసుకోండి. దానికి దూరంగా నిలబడండి. అటువంటివి ఏమైనా జరిగితే పోలీసులు చట్ట ప్రకారం కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు. యువత ప్రముఖంగా ఇటువంటి చెడు మార్గంలో అంటే డ్రగ్స్ వీటికి బానిసై వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళని సొసైటీకి ఒక మంచి వ్యక్తి అందించాలన్న ఉద్దేశంతో చదువు సంధ్యలు నేర్పించడం జరుగుతూ ఉంటుంది. అదే మంచి వ్యక్తిగా సొసైటీకి అందించాలనుకునే తల్లిదండ్రులకి ఎప్పుడైతే తన కొడుకు చెడు మార్గాల్లో వెళ్ళి మందు, పేకాట, ఇంకా లాంటి మత్తు పదార్థాలకు బానిస కావటం లాంటి పనులు చేస్తాడో ఆ తల్లిదండ్రులు కూడా అంతే సఫర్ కావాల్సి ఉంటుంది. ఎందుకు అంటే అటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకునేటప్పుడు వాళ్ళు, వాళ్ళకున్న రిలేటివ్స్, నీ కొడుకు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా, ఈ కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా చట్టాన్ని వాళ్ళ స్వాధీనంలో తీసుకోవడం లాంటి చర్యలు చేసినట్లయితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని కూడా ఉపేక్షించేది ఉండదు. ఫ్రాడ్స్టర్గా లేకపోతే ఇంకొకలాగా భూములు కబ్జా చేయటము, లేకపోతే వీధుల్లో రౌడీలుగా తిరగటము, లేకపోతే చాకులు పెట్టుకొని తిరగటం, లేకపోతే బీర్ బాటిల్స్తోని రోడ్ల మీద ఉండే వ్యక్తులు ఇది కొట్టడము, సినిమాల్లో చూపించేటట్టు వ్యవహరించడం, ఇవన్నీ హీరోయిజం అనుకుంటున్నారు. కానే కాదు, అటువంటి చర్యలు చేసే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడం జరుగుతుంది, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మాకు ఈ శాంతి భద్రతల పరిరక్షణలో మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ కంచరపాలెం SHO CH Prasad.